హాయ్ అండి, నేను మీ కృష్ణతేజ. అండ్ యాక్టర్గా మీరు చాలా సినిమాలు చూసే ఉంటారు, అలాగే హీరోగా అండ్ అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా. అందులో ఒక మూవీ ఇప్పుడు రీ రిలీజ్లో నా మన మూవీ ఏదైతే మహేష్ బాబు, త్రివిక్రమ్ అండ్ అనుష్క, ఇది మన ఖలేజా. ఈ ఖలేజా ఇప్పుడు చూస్తే యూత్ ఏ రేంజ్లో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అంటే థియేటర్లో మామూలుగా లేదు. ఇదే రెస్పాన్స్ అప్పుడు వచ్చింటే ఒక బ్లాక్ బస్టర్గా మిగిలిపోయేది. ఇందులో my experience కూడా మీకు షేర్ చేసుకోబోతున్నాను. ఎందుకంటే ఆ లొకేషన్ ఎక్స్పీరియన్స్ ఏంటి, నా క్యారెక్టర్ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఆ టైంలో ఎలా జరిగింది, కొన్ని సీన్స్ నేను అక్కడ ఉన్నాను కాబట్టి ఆ లొకేషన్లో మీకు ఈ పాడ్కాస్ట్ కావచ్చు లేదా మన బ్రీఫింగ్లో మన ఎక్స్పీరియన్స్ను షేర్ చేస్తున్నాను. అండ్ ఖలేజా మూవీ ఆ రోజుల్లో అయితే కనుక రిలీజ్ అయినప్పుడు, ఎందుకంటే మహేష్ బాబుకు అండ్ ఆ క్యారెక్టరైజేషన్ డిఫరెంట్, ఎందుకంటే అంతగా మాట్లాడడం కానీ, కామెడీ చేయడం కానీ, యాక్షన్ చేయడం కానీ అంతకుముందు జరిగిన సినిమాలతో పోల్చుకుంటే కనుక ఆ ఆటో డ్రైవర్ క్యారెక్టర్, ఎందుకంటే ఎంత న్యాచురల్గా ఉన్నా కానీ తన లుకింగ్ మాత్రం చాలా స్మార్ట్గా ఉంటాడు. And looking wise and Anushka కావచ్చు, అందులో సాంగ్స్ కావచ్చు, మణిశర్మ మ్యూజిక్, ఇవన్నీ కూడా నిజంగా highlight of the movie. Sadashiva song, ఆ సదాశివ సాంగ్ ఎక్కడ జరిగింది అంటే కనుక మనకు సెఫీ ఆ క్యారెక్టరు ఆ డైలాగు చెప్తూ తను బాధపడుతూ ఆ పాటను లీడ్ చేసుకున్నదంతా కూడా పూణే దగ్గర ఒక జెజూరి ససుర్వాడ్ అనే ప్లేస్లో అక్కడ ఒక టెంపుల్ ఒక four hundred five hundred years back ఆ ఓల్డ్ టెంపుల్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో అక్కడ ఈ షూట్ అయితే జరిగింది. అండ్ my experience మాత్రం నిజంగా ఆ మూవీతో చాలా గుడ్. ఎందుకంటే అనుష్క తన టైప్ ఆఫ్, ఎందుకంటే తను ఓన్ చేసుకొని మన చుట్టుపక్కల చిన్న ఆర్టిస్టులతో కూడా తను కూల్గా బిహేవ్ చేసే విధానము, మహేష్ బాబుతో కూడా మన ఎక్స్పీరియన్స్ అండ్ ఎందుకంటే తనతో ఆల్రెడీ నేను అతడు కూడా చేశాను కాబట్టి దాని తర్వాత ఈ ఖలేజా మూవీ టైంలో ఆ ఇంట్రాక్షన్ కావచ్చు, అక్కడ ఆర్టిస్టులతో షెఫీ కావచ్చు, అలాగే రావు రమేష్, ఇలా ఆల్ క్యారెక్టర్స్ అయితే ఇందులో మూవీ మనము చూసినట్లయితే కనుక నిజంగా ఆ టైప్ ఆఫ్ అంత, ఎందుకంటే మహేష్ బాబు ఒక్కడే మాట్లాడతాడు, నేనే ఈ సినిమాలో ఏది చేసినా కామెడీ చేయాలన్నా నేనే అన్నట్లు ఆ డైలాగు కూడా ఉంటుంది కదా. అలాగే ఎందుకంటే ఇది ఫ్యాన్స్కు కొత్తగా అనిపించింది, ఏదో జరిగింది, ఏదో మ్యాజిక్ ఉంది, కానీ అది పట్టుకోలేకపోయారు ఆ టైంలో. కానీ మూవీ ఎక్స్పీరియన్స్ వచ్చేటప్పటికి థియేటర్ కంటే కూడా మనకు టీవీలో చూసినప్పుడు అందరూ మళ్ళీ పాజిటివ్గా అప్రోచ్ అయ్యారు. అప్పుడు నేను త్రివిక్రమ్ గారితో కూడా చెప్పడం జరిగింది, ఎందుకంటే ఎందుకో పాజిటివ్ నెగిటివ్ ఏదో వైపు వచ్చిందని ఇలా సార్ అన్నట్టు చెప్పాను అప్పుడు ఉన్న దాంట్లో. కానీ తను నీకు నచ్చిందంటే నాకు చాలా బాగా నచ్చింది, అందుకే సెకండ్ టైం కూడా వెళ్తున్నాను. ఎందుకంటే చేశామనే కాదు, ఒక ఆ సినిమాలో ఒక థ్రిల్ ఉంది, ఒక ఎంటర్టైన్మెంట్ ఉంది. ఎందుకంటే ఒక బ్రహ్మానందం, ఆలీ, అలాగే మనకు సుబ్బరాజు క్యారెక్టర్ కావచ్చు, అనుష్క, వీళ్ళిద్దరి మధ్యన ఉన్న కామెడీ ట్రాకులు కావచ్చు, యాక్షన్ సీన్స్ కావచ్చు, అలాగే ఆ విలేజెస్లో వాళ్ళు పడే బాధలు, అక్కడ ఉన్న నేను ఒక మెడికో, ఈ సినిమాలో మీరు గుర్తించినట్లయితే ఒక మెడికో క్యారెక్టర్, ఎందుకంటే మెడికల్ టీము వాళ్ళ విలేజ్కి వస్తుంది కదా, ఆ మెడికల్ టీములో వాళ్ళకు హెల్ప్ చేసే టీంలో ఒక రెండు మూడు డైలాగ్స్ ఉంటాయి. దాంతోపాటు ఆ క్యారెక్టర్, ఆ ఫైటింగ్ సీక్వెన్స్ కావచ్చు, అక్కడంతా కూడా, ఎందుకంటే ఆ చిన్న పాప చ- ఒళ్ళో చనిపోతుంది, ఈ అమ్మాయిని బతికించు అనే టైంలో ఆ క్యారెక్టరైజేషన్. ఎందుకంటే నేను ఎవరో తెలియదు ఆ క్యారెక్టర్. ఇందులో ఒక ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ బయటికి వెళ్ళినప్పుడు మనకు ఆ పాప చనిపోయింది అని అనుకున్నప్పుడు మన చుట్టూ ఎందుకంటే పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉంటారు. మనం ఫస్ట్ అప్పుడే కొంచెం కొత్త న్యూ కమర్గా ఆర్టిస్ట్గా అవుతున్న టైంలో అక్కడ అంటే మనకు ఒక ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే కనుక నిజంగా త్రివిక్రమ్ గారు డైరెక్టర్గా ఆయన ఎంకరేజ్ చేసిన విధానము, అంతమంది సూపర్ స్టార్ అండ్ హీరోయిన్ పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నప్పుడు నన్ను మాత్రమే ఆ, గుర్తించి ఆ పేరు పెట్టి ఆ సీన్లో చూసిన విధానం నిజంగా నాకు ఎప్పటికీ అది గుర్తుండిపోయేది. ఒక ఆర్టిస్టుకు ఒక డైరెక్టర్ గుర్తింపు ఎలా వస్తుంది, ఎలా గుర్తించాడు అంటే కనుక నిజంగా, ఎందుకంటే నేను ఆ సీన్ ఎక్స్పీరియన్స్ చేస్తాను. ఎందుకంటే ఆ ఫైటింగ్ సీక్వెన్స్ కంటే బిఫోరు ఒక ఆ పాప ఎవరైతే ఉన్నారో చనిపోయింది అని పడేసి వదిలేసేటప్పుడు ఈ అమ్మాయిని బతికించు అనే సీన్లో మేము ఒక మెడికల్ టీం అంతా ఉంటాము, అక్కడ లాంగ్లో ఉంటాము. కానీ అమ్మాయి ఇలా చూడు బతికించు అన్నప్పుడు ఆ అమ్మాయి లేస్తుంది కదా. ఆ టైంలో ఏంటంటే ఒక కంటిన్యూటీ, ఎందుకంటే ఒక ఆర్టిస్టుకు ఏముండాలి, ఎలా ఉండాలి, ఎందుకంటే ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ చెప్పకుండా మహేష్ అది దించే టైంలో మనం వెళ్ళి అంటే ఎందుకంటే అది వైడ్లో ఉంటుంది, తర్వాత క్లోజ్ తీసినప్పుడు అంతమంది వైడ్లో ఉన్నప్పుడు మనం బయట ఎక్కడో ఉంటాం. కానీ ఆ టయానికి వచ్చి అక్కడ ఆ పాపను వదిలేసే టైంలో మనం వెళ్ళి ఒక డాక్టర్గా చెక్ చేసే క్యారెక్టర్ ఎవరు అది కంటిన్యూటీ చెప్పలేదు. కానీ మనము నాకున్న ఆ థాట్తో ఆ సెన్స్తో ఏదో మనం అది చూస్తూ ఉంటాం కదా, దీని తర్వాత ఏంటి అని మనం వచ్చేసి అక్కడ చేయడము, అదంతా చూసిన తర్వాత షార్ట్ కటింగ్లో గుడ్ కృష్ణ అని డైరెక్టర్ గారు గట్టిగా అరవడంలో నాకైతే షైగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ నాకు ఎప్పుడు లైఫ్ టైం ఉండిపోతుంది. ఒక ఆర్టిస్టును ఎంకరేజ్మెంట్, ఎందుకంటే అందరూ షాకింగ్, ఎవరు కృష్ణ ఎవరు, అప్పుడు మనం చూసి నిజంగా కంటిన్యూటీ, ఎందుకంటే ఆ పాపను తీసుకోవడము, చెక్ చేసేయడము, ఆ డాక్టర్ చిన్న గెస్చరే కానీ ఆ సినిమాకు ఇంపాక్ట్ ఏంటి, ప్రతి ఒక్కరూ ప్రతి జూనియర్ ఆర్టిస్ట్ కానించి కూడా హీరో వరకు కూడా వాళ్ళ వర్కింగ్ అనేది ఆ టైమింగ్లో చేసే విధానము, దాన్ని డైరెక్టర్ గుర్తించి నిజంగా ఆ సినిమాలో నా ఖలేజా అన్నప్పుడంతా కూడా ఇది నా మైండ్లో ఉండిపోయినదనమాట. ఎవ్వరికి ఎవరి గ్రీన్ నాకు ఆ క్యారెక్టరైజేషన్. అందుకని ఇది ఒక చిన్న షేర్ చేసుకోవాలని ఉంది. అలాగే ఈ రోజు అయితే నిజంగా రీ రిలీజ్ అనే పండగ మాత్రం ఖలేజాకు మళ్ళీ ఒక ఊపు అయితే వచ్చింది థియేటర్లలో. అండ్ బిఫోర్ సంపాదించుకోకపోయినా ఇప్పుడు రీ రిలీజ్లో ప్రొడ్యూసర్కు మంచి డబ్బులు అయితే వస్తున్నాయి. ఇది ఆనందపడాల్సిన విషయం. ఎందుకంటే ఆఫ్టర్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తరువాత ఇది రీ రిలీజ్ చేయడము, ఇలా మంచి హిట్ టాక్తో డబ్బులు రావడము నిజంగా గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఇది నాకు ఖలేజాతో. అప్పుడు కూడా నిజంగా మహేష్ గారు కావచ్చు, అనుష్క కావచ్చు, అలాగే త్రివిక్రమ్ గారు తర్వాత కూడా ఖలేజా తర్వాత అజ్ఞాతవాసి కూడా చేశాను. He's a wonderful director. డైరెక్టర్గా మనకు అందరికీ తెలుసు, కానీ యాజ్ ఏ నాకు యాజ్ ఏ పర్సన్గా మనకు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఫస్ట్ అతడు చేశాను. అతడు ఎందుకంటే అప్పుడు నేను ఎవరో తెలియని టైంలో ఆ సిబిఐ క్యారెక్టర్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేసినందుకు హ్యాట్స్ ఆఫ్. అండ్ ఈ నిజంగా all the best and congratulations Khaleja team and enjoy guys, please enjoy in theatres. నిజంగా మంచి వైబ్ అయితే ఈరోజు చూశాను థియేటర్లో.